రైతన్నలకు నమస్కారం. నేను మీ శ్రావణ్ కుమార్. రైతన్నలు అందరూ కూడా ఈ వరి పంట సాగు చేస్తున్నారు చాలా అద్భుతంగా. అందరికి చాలా కాల్ కాల్స్ వస్తున్నాయి. చాలా మంది కూడా మేము మంచి సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి చాలా మంది కూడా వరిలో అధిక పిలకలు రాక చాలా మంది బాధపడతా ఉన్నారు. దానికి కారణం వచ్చేసి కొన్ని చౌడు నేలలు అయితే గత కొన్ని సంవత్సరాలుగా మనం మందులు అత్యధికంగా వాడడం వల్ల భూమి కొంచెం చౌడుగా మారి, అంటే గట్టిపడిపోయి ఆ వేరు వ్యవస్థ డెవలప్ కాని పరిస్థితులలో అత్యధికమైన పిలకలు వచ్చే పరిస్థితి రాకుండా ఉంటుంది ప్రస్తుత పరిస్థితులలో. కాబట్టి రైతన్నలారా, మీరు ఈ అధిక పిలకలు రావట్లేదని చెప్పి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకోసం ఒక అద్భుతమైన ఒక ప్రొడక్ట్ మీకు అందుబాటులో ఉంది. బయట మీరు ఈ అధిక పిలకలు రావడం కోసం ఎకరానికి ఐదు వందల రూపాయల నుంచి అంతకంటే ఎక్కువ మొత్తంలో డబ్బుల్ని మీరు పెడతా ఉన్నారు. అంత ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేకుండా నేను ఇప్పుడు మీకు ఒక ప్రొడక్ట్ని పరిచయం చేస్తానండి. అయితే ఈ ప్రొడక్ట్ వచ్చేసి అప్స ఎయిటీ. ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్. మీరు వాడుకునే ప్రతి మందులో మీరు దీన్ని కలిపి వాడొచ్చు. మీరు పంట వేసుకునేటప్పుడు లేదా రెండో మందు కానీ మూడో మందు కానీ వేసుకునేటప్పుడు, అంటే పిలక రావాలని అంటే మొదటి దశ లేదా రెండో దశలో వేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు మీరు అప్స ఎయిటీ వచ్చేసి మీకు పదమూడు వందల తొమ్మిది రూపాయలు ఉంటుందండి ఎంఆర్పి రేటు. దీన్ని మేము పన్నెండు వందల ఇరవై రెండు రూపాయలకు మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఎవరికైనా కూడా. భారతదేశ వ్యాప్తంగా దీన్ని మేము డోర్ డెలివరీ అవకాశం ఉంది. ఎటువంటి కొరియర్ ఛార్జీలు కానీ లేదా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ లేకుండా మేము అందించడం అనేది జరుగుతుంది. ఈ అప్స ఎయిటీ అనేది మీరు మొదటి దఫా మందులో లేదా రెండవ దఫా మందులో లేదా ప్రతిసారి మీరు వాడుకోవచ్చు. కానీ అధిక పిలకలు రావాలి అని అంటే చెప్తున్నాను నేను దీన్ని. అధిక పిలకలు రావాలి అని అంటే మీరు వేసుకునే మందులో ఎకరానికి ఒక నూట అరవై నుంచి రెండు వందల ఎంఎల్ మీరు కలిపి వేసుకున్నట్లయితే మీ భూమి మెత్త మెత్తగా పారేలాగా చేసి వేరు వ్యవస్థ డెవలప్ చేసి అత్యధికంగా పిలకలు వచ్చేలాగా చేస్తుంది. మళ్ళీ భూమిలో మీకు అత్యధికమైన తేమ శాతాన్ని భూమిలోకి ఆగేలా చేసి మీరు ఊరికే తడిపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మిత్రులారా గ్రహించండి, ఇది మీరు ఒక ఎకరానికి నూట అరవై నుంచి రెండు వందల ఎంఎల్, ఎగ్జాంపుల్గా రెండు వందల ఎంఎల్ తీసుకున్నట్లయితే మీకు నూట పన్నెండు నూట పన్నెండు వచ్చేసి రెండు వందల నలభై నాలుగు రూపాయలతోటి మీకు ఒక ఎకరానికి మీరు మీకు అత్యధికంగా పిలకలు వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఎంత తక్కువలా మీకు దీన్ని ప్రొవైడ్ అవుతుందో మీకు ఒకసారి చూడండి. ఒక లీటర్ వచ్చేసి ఐదు నుంచి ఆరు ఎకరాలకు వస్తుందండి. వాడినట్లయితే మీకు అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందండి. ఓకేనా? ఇంకేమైనా వివరాలు మీకు కావాలి అని అంటే మీరు నన్ను సంప్రదించవచ్చు. నా పేరు శ్రావణ్ కుమార్. మీకు ఆల్రెడీ చాలా మంది మిత్రులకు నేను పరిచయమే. కాబట్టి మీరు అప్స ఎయిటీ కావాలనుకున్న వాళ్ళైతే బయట మార్కెట్లో చాలా కల్తీ విధానం ఉంది. ఇది amway కంపెనీ వారి ఉత్పాదన. ఇక్కడ చూడండి, ఇక్కడ amway పేరుంది. అలాగే మీరు కల్తీ ప్రొడక్టా లేదా మంచి ప్రొడక్టా అని తెలుసుకోవాలని అంటే ఇక్కడ ఈ బార్ కోడ్ ఉంది కదా, ఈ బార్ కోడ్ని మీరు క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లలో దొరికే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి పక్కాగా ఫ్రాడ్, కల్తీ. కాబట్టి వాళ్ళు పెట్టుకున్న అప్స ఎయిటీ ఏదైతే ఆర్డర్ ఉంటుందో దానికి ఈ బార్ కోడ్ అనేది ఉండదు. మీరు ఇది తీసుకున్న వెంటనే, ఒకవేళ మీరు ఎవరైనా తెలవక ఆర్డర్ పెట్టుకున్నా కూడా మీరు ఆర్డర్ వచ్చిన వెంటనే ఇది చూసుకొని ఒకవేళ ఈ బార్ కోడ్ క్లియర్గా లేనట్లయితే మీరు రిటర్న్ ఇచ్చేసేయండి. ఇది చాలా అద్భుతమైన ప్రొడక్ట్, న్యాచురల్ ప్రొడక్ట్, సముద్రపు నాచు నుంచి తయారు చేసింది. మీ పంట పొలాలలో అద్భుతంగా మీరు అత్యధికమైన పిలకలు వస్తాయి. అలాగే నీటి తేమ శాతం ఆగుతుంది. మీరు సగానికి సగం మందులు తగ్గించుకొని కూడా ఎక్కువ ఫలితాన్ని పొందగలిగే విధానం ఈ అప్స ఎయిటీ ద్వారా ఉందండి. కాబట్టి దీని యొక్క దీని ప్రతి ఒక్క రైతు వాడు ఆడుకోవాల్సిన ప్రొడక్ట్, ఎటువంటి సందేహమే లేదు. ఇది రైతు నేస్తంగా చెప్పబడుతున్న అప్స ఎయిటీ ప్రొడక్ట్. మీరు ఏ మాత్రం దీన్ని నెగ్లెక్ట్ చేయకండి రైతులారా. Thank you.